Hello friends, welcome to tejustorybook. ఈరోజు నేను మీకు చెప్పబోయే కథ ఆవు పులి. అనగనగా ఒక పెద్ద అడవి. ఆ అడవిలో ఒక పెద్ద పులి ఉంటుంది. ఆ పులికి చాలా ఆకలి వేస్తూ ఉంటుంది. ఆ పులి ఎంత వెతికినా ఆ అడవిలో ఆ రోజు మాత్రం ఆ పులికి ఏమీ దొరకలేదు. ఇంతలో ఆ పులికి ఒక ఆవు గడ్డి మేస్తూ ఉండడం కనిపిస్తుంది. అప్పుడు ఆ పులి అది చూసి, అబ్బా, ఈ రోజు నాకు ఆహారం అయితే దొరికింది అని అనుకుంటూ ఆ ఆవుని తినడానికి సిద్ధమవుతుంది. ఇంతలో ఆ ఆవు తను చనిపోతే తన లేగదూడకి ఎవరు పాలిస్తారు అని అనుకుంటుంది. అసలే ఉదయం సరిగ్గా పాలు కూడా ఇవ్వకుండా మేతకు వచ్చాను అని మనసులో బాధపడుతూ పులిని చూసి, అయ్యా, నేను ఈ మధ్యనే ఒక లేగ దూడను ఈనాను. నా పిల్ల ఇంకా నా పాలే తాగుతూ ఉంది. అది పాలు తాగడానికి నాకై ఎదురు చూస్తూ ఉంటుంది. నాపై దయ ఉంచి నా బిడ్డకు పాలిచ్చి రావడానికి అనుమతి ఇవ్వండి. తప్పకుండా తిరిగి వచ్చి నేను మీకు ఆహారం అవుతాను అని జాలిగా ఆ పులిని ప్రాధేయపడుతుంది. ఆ ఆవు మాటలు ఎందుకో పులికి నమ్మబుద్ధి వేసి, సరే, నేను నీకు బాగా ఆకలి ఉన్నా కానీ జాలితో నీకు ఒక అవకాశం ఇస్తున్నాను అని ఆ పులి ఆవుతో అంటుంది. మరి వెళ్ళి త్వరగా రా అని చెప్పింది. తనకు అవకాశం ఇచ్చిన పులికి ధన్యవాదాలు తెలిపి ఆవు తన దూడ వద్దకు వెళ్ళి దానికి కడుపు నిండా పాలిచ్చి మంచి బుద్ధులు చెప్పి దాని బాధ్యతను తోటి పశువులకు అప్పగించి తిరిగి అడవిలో పులి ఉన్న ప్రదేశానికి వచ్చింది. ఆ ఆవు నిజాయితీగా తన మాట మీద నిలబడి ప్రాణాలకు కూడా లెక్క చేయకుండా తిరిగి రావడంతో సంతోషించిన పులి, నేను బాగా ఆకలితో ఉన్నా నీ నిజాయితీకి మెచ్చి నిన్ను తినకుండా వదిలిపెడుతున్నాను, వెళ్ళు, నీ బిడ్డతో హాయిగా జీవించు అని ఆ పులి ఆ ఆవుని విడిచిపెట్టింది. పులి యొక్క దయాగుణానికి ఆవు కృతజ్ఞతలు తెలిపి తన పాకకు పోయి తన బిడ్డతో హాయిగా జీవిస్తుంది. మరి ఈ కథ యొక్క నీతి ఏంటో తెలుసా ఫ్రెండ్స్? మన నిజాయితీనే మనల్ని ఎప్పుడూ కాపాడుతుంది. మరి నా ఈ కథ ఎలా అనిపించింది ఫ్రెండ్స్? తప్పకుండా కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నా ఈ కథ నచ్చినట్టయితే రేపు మళ్ళీ మనం ఇంకొక కథతో కలుసుకోవాలి కదా, అయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye friends, thank you for watching Teju story book.